కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ ఘనంగా పెన్షనర్స్ డే సంబరాలు. కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని స్థానిక విశ్రాంతి కార్యాలయంలో ఘనంగా పెన్షనర్స్ డే సంబరాలను జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఎస్పి రామానుజం హాజరై మాట్లాడారు. రిటైర్మెంట్ అనేది విశ్రాంతి కోసమని, ఇలాంటి టైంలో వస్తున్న పెన్షన్తో కుటుంబంతో సుఖ సంతోషాలతో గడపాలని ఆయన తెలిపారు. అదేవిధంగా సైబర్ క్రైమ్స్ పెరిగిపోతున్నందున మీ పిల్లలను గమనిస్తూ మొబైల్ వాడకంలో సైబర్ క్రైమ్ కి గురి కాకుండా కాపాడుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు కరుణాగౌడ్ మాట్లాడుతూ పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చినటువంటి డిఎస్ నకరా చిత్రపటానికి పూలమాలలు వేసి డిఎస్ నకరా అమర్ హే అంటూ తను చేసినటువంటి విధి విధానాల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన బ్యాంక్ మేనేజర్లు బ్యాంకు సేవలో సీనియర్ సిటిజన్స్ కు బ్యాంకులో ప్రత్యేకతను అందేలా చూస్తామని, అదేవిధంగా సైబర్ క్రైమ్ లో జరుగుతున్నందున వాటి నుంచి దూరంగా ఉండాలని, పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులు కరుణగౌడ్, కార్యదర్శి సదానందం, కాగజ్ నగర్ విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులు జయదేవ్, కార్యదర్శి శివప్రసాద్, భామండ్లపల్లి నరసయ్య, ముల్కల సుభాష్, ASRK Purushottam, Anwar Uddin, CA Rajendra Prasad, SBI, TGB bank మేనేజర్లు, జిల్లాలోని విశ్రాంత ఉద్యోగులు పాల్గొన్నారు.
నుంచి వాళ్ళకి సర్వీస్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మనం ఈ పెన్షనర్స్ డే 1982 నుంచి జరుపుకుంటున్నాం అని చెప్పేసి చెప్పారు. మనం ఇంతకుముందే మనం గార్లాండ్ వేసి దీపం వెలిగించడం జరిగింది. ఆయన నకారా గారు ఈ 1982 December 17 రోజు మనకి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనౌన్స్ రోజు, ఆ రోజు నుంచి ఈ డేని ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. నెక్స్ట్ ఇయర్ లో కూడా మీరు ఇదే విధంగా జరుపుకొని అందరూ కలిసికట్టుగా ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. ఇండివిజువల్ అనేది ఇండివిజువల్ గా మనం ఏం చేయలేము. అందుకనే మీరు రిటైర్మెంట్ అయిన తర్వాత మీ సమయాన్ని ఎక్కువగా ఈ గెట్ టుగెదర్లకి, తర్వాత ఫంక్షన్లకి, ఇక్కడ గ్యాదరింగ్ కోసం కేటాయించుకుంటే అంటే మానసిక ఉల్లాసం అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా మంచిగా ఆరోగ్యంగా ఇంకా 4 కాలాల పాటు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
మీరు ఇప్పుడు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మంచి ఆరోగ్యంగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు అనిపిస్తుంది. మీ శేష జీవితం అంతా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని, ఆయుర ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిమ్మల్ని అందరూ చూస్తుంటే మా గురువు గారు పెంచ నాగయ్య అని ఉన్నాడు. 93లో రిటైర్డ్ అయ్యారు. మొన్నటి వరకు కూడా హెల్తీగా ఉన్నాడు. ఒక కార్ నడుపుకొని పోయి హైదరాబాద్ వస్తుంటే యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. అంటే ఆయన 35 ఇయర్స్ పెన్షన్ తీసుకున్నాడు. ఆయన పెన్షన్ 3 సార్లు రివైజ్ అయింది. పెన్షనే 3 సార్లు రివైజ్ అయింది. మనకు ఈ మధ్య పిఆర్సీ వచ్చింది, అందరికీ ఐడియా ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఒకసారి, కేసీఆర్ వచ్చినప్పటి వరకు 2 సార్లు. ఇది ఇప్పుడు కావాల్సింది కాలేదు. ఇది అందరూ అంటున్నారు. ఇప్పుడు మీరు సార్ చెప్తుంటే గుర్తొచ్చింది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ మనదే దేశంలో ఎక్కువ అని మనమే అంటున్నాము. జీతం ఎక్కువ, మరి జీతం ఎక్కువ ఇవ్వాలి కదా. మరి వాళ్ళే వాళ్ళు ఇవ్వకుండా అనవసరంగా మనకు అగలదొక్కుతున్నారు. మరి వాస్తవంగా చాలా జీతంలో చాలా వెనకబడిపోతున్నాం. రోజు రోజు చూస్తూ ఉంటే ఉద్యోగం రానోడు మామూలు కూడా ఈజీగా 1,00,000 2 లక్షలు సంపాదిస్తూ ఉన్నాడు. బడ్డీ కొట్టు పెట్టుకున్నాడు, టీ కొట్టు పెట్టుకున్నాడు కూడా కోటీశ్వరుడు అయిపోతున్నారు. మనం ఇంకో పని చేయలేము, ఈ జాబ్ మనం స్టార్టింగ్ మనం తీసేస్తే ఆ టీ కొట్టు కూడా వంతు కూడా పోటీ పడలేదు. కాబట్టి ఇది ఒకటే మార్గం ఉంది. మీ యొక్క శాలరీని అమూల్యంగా మంచిగా ఏదైనా మంచి ఇన్వెస్ట్మెంట్ చూసుకోండి. వివాదాల్లోకి అసలు వెళ్ళదు. వివాదాల్లోకి ఏ పరిస్థితుల్లో ఏది కూడా మీరు వివాదంలోకి పోవద్దు. ప్లాట్లు ఉన్నా కావచ్చు, వడ్డీలకు ఇచ్చుడు కావచ్చు. ఇప్పుడు వడ్డీలకు ఇచ్చేది మోసాలు జరుగుతున్నాయి కారణంలో మీకు అందరూ తెలిసిన విషయం. అతిగా దేన్ని కూడా నమ్మద్దు, అతిగా దేన్ని ఆలోచించవద్దు. అనవసరంగా క్యాపిటల్ పెట్టుబడి అనేది కూడా మధ్యలో పెట్టండి. ఎందుకంటే వివాదాల్లో పోయి
సంఘం. సోదరులారా, సోదరిమణులారా, మనము పెన్షనర్ డే జరుపుకుంటున్నాం. ఈ పెన్షనర్స్ డే ఏ విధంగా వచ్చింది? మన కూర్చోబడి వచ్చిందా? తెలంగాణ ఎట్లా వచ్చింది? ఎంతో మంది యొక్క త్యాగాలతో, కొందరి పేర్లతో వచ్చింది.